Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో బఠానీ చాట్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే సూపర్గా ఉంటుంది. బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన బఠానీలను ఒక కప్ దాకా తీసుకోండి. దీన్ని మనం 5-6 గంటల పాటు బాగా నానబెట్టేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక వాటర్ అన్ని మనకి ఇలా వైట్గా రావాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లోకి ఈ బఠానీలను, అలాగే ఏ కప్పుతో అయితే బఠానీని తీసుకున్నామో ఆ కప్పుకి 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి 5-6 విజిల్ వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసేసుకొని ఈ బఠానీని ఉడికించుకోవడం వలన బఠానీ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. కుక్కర్ పూర్తిగా చల్లారనిచ్చేసి మూత తీసుకొని బఠానీని ఒకసారి చెక్ చేసుకోండి. బఠానీ అనేది సాఫ్ట్గా మగ్గిపోయి ఉండాలండి. ఒకవేళ మీకు ఇలా సాఫ్ట్గా రాకపోతే ఇంకా 2 విజిల్ వచ్చే వరకు ఉడికించేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని పక్కకు తీసేసుకుందాం. స్టవ్ వెలిగించిన బాండీలో 2 టేబుల్ స్పూన్ నూనె, జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసేసుకోండి. అలాగే దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, అలాగే దీంట్లో ఒక టమాటోని వేసేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా మగ్గించేసుకోండి. ఈ ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గిపోయాక దీంట్లోనే మనం 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసేసుకొని దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలాలను మాడకముందే మనం దీంట్లో ముందుగా మెదిపి పెట్టుకున్న ఈ బఠానీని కూడా వేసేసుకొని వాటర్తో పాటు వేసేసుకోవాలండి. మొత్తం ఇలా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా దగ్గర పడిపోయాక ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయ్యేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపడా వేసుకున్నామో లేదో చెక్ చేసుకొని అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోయింది కదా. ఈ బఠానీ చాట్ని బయట కొనకుండా కూడా మన ఇంట్లో మనం ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలకైతే బాగా నచ్చేసిద్ది. సాయంత్రం పూట ఇలా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మీరు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినచ్చండి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. ఈ బఠానీ చాట్ని మనం ఫైనల్గా కొంచెం బూందీ మిక్చర్తో కానీ ఇలా మనం మురుమురే మిక్చర్తో కానీ సర్వ్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కూడా వస్తుంది. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.